ప్రతిదినం ప్రభు సన్నిధి. జీసస్ ఆశీర్వాదం.
ఉన్నారా? మీరు బాగుండాలని ప్రతినిత్యం ప్రార్థిస్తూ ప్రభువుని స్తుతిస్తూ ఉన్నాం పిల్లరా. మరి జీసస్ ఆశీర్వాద మినిస్ట్రీ తరపున మీ అందరికీ శుభాభివందనాలు, దేవునికి స్తోత్ర సంతోషకరము. ఈ పూట దేవుని వాగ్దాన మాటతో మీ ముందుకు రావడం జరిగిందని. ఏమిటి దేవుని దేవుని మాట చూడండి. ద్వితీయోపదేశకాండము ముప్పై రెండవ అధ్యాయం పదమూడవ వాక్యం చదువుతున్నాను. అక్కడ ఇలా రాయబడింది పిల్లరా, భూమి యొక్క ఉన్నత స్థలముల మీద వానిని ఎక్కించెదను, పొలము పంట వానికి తిననిచ్చెదను, కొండ బండ నుండి తేనెను, చెకుముకు రాతి బండ నుండి నూనెను అతనికి జుర్రునిచ్చెదను అని మాటలు చదువుతాం. కిందకు వస్తే అవును, చాలా చక్కనైన మాటలు కనబడతాయి పిల్లరా. ఇక్కడ ఒక మాట అంటున్నాడండి, భూమి ఉన్నత శిఖరాల మీద నేను ఎక్కిస్తాను అంటున్నాడు. వానిని ఎక్కించెదను, పొలము పంట తినను వానికి ఇచ్చేదను అని మాటలు. బండ నుండి ఏమండి, కొండ బండ నుండి తేనెయు, చెకుముకు రాతి నుండి రాతి బండ నుండి నూనెను నేను వాళ్ళకి ఇచ్చిన ఆజ్ఞాపించుదును, వాళ్ళు జుర్రుకొనిస్తాను అంటే తిననిస్తాను, తృప్తి పొందిస్తాను అంటున్నాడు. ఇలా ఈ పూట వాగ్దానంగా దేవుడు సెలవిస్తున్న మాట, భూమి ఉన్నత శిఖరాలు అంటే ఒక గొప్ప అధికారం కానివ్వండి, పరిపాలన కానివ్వండి, అందరికీ ఏమండి మెయింటెనెన్స్ చేయించగలిగే ఉద్యోగం కానివ్వండి, లేదా దేవుని పరిచర్యలో ఉంటే సేవ అనుభవంలో అనేకులకు సలహాదారుడిగా కానివ్వండి, ఒక అద్భుతమైన వాక్కును, అద్భుతమైన కృపను దేవుడు వెల్లడపరుస్తూ సెలవిస్తున్నాడు. ఎవరు ఆ వ్యక్తి? ఏమండి, ఆ ఉన్నత శిఖరం ఎక్కే వ్యక్తి ఎవరు? ఎక్కిచ్చేసరి ప్రభువే కానీ ఎక్కే వ్యక్తి ఎవరు? అలా ఎక్కాలంటే ఏ అర్హతలు కావాలి? ఏమండి చూడండి, ఉదాహరణకి మనం పౌలు గారిని గుర్తు చేసుకుంటే ఒకప్పుడు క్రూరుడు మూర్ఖుడుగా ఉన్నట్లు మనం చూస్తాం కదా. అయితే ప్రభు ఆత్మ తనను దర్శించిన తోడనే ఏమండి ప్రభు కోసం ఎంత దీన మనసు కలిగాడో, ఎన్ని కాండాలకు ప్రభువును మోసుకొని వెళ్ళారో. ఇక్కడ అంటారు ఉన్నత శిఖరాలను ఎక్కిస్తాను. మనకు తెలిసిన మాట ఏమండి, ఒక అద్భుత మాట కదా. ఇప్పుడు నిన్ను దేవుడు ఉన్నత శిఖరాలు ఎక్కిస్తాను అన్నాడంటే దాని అర్థం నువ్వు నన్ను మోస్తే నేను నిన్ను మోస్తాను అని. ఒక భక్తుడు అన్నారట, నేను బైబిల్ను మోస్తున్నాను కనుక బైబిల్ నన్ను మోస్తుంది అని అన్నారు. మరి నీ ఆత్మీయ ప్రయాణంలో ఆ శిఖరాలు ఎక్కాలని ఆశ ఉందా?
ఆ ఉన్నతమైన ఆ ఉపదేశాలు చెప్పాలని కోరుకుందా? చెప్పాలంటే ఆశ ఉంటే సరిపోదు పిల్లరా, దావీదు వలె గట్స్ ఉండాలి. దేవునికి స్తోత్రం. లేదంటే దావీదు వలె పట్టుదల ఉండాలి. ఆ గమ్యం వైపు దూసుకెళ్ళే ఆ తెగింపు కావాలి. ఇక్కడ అంటాడు ఒక అద్భుత మాట, ఉన్నత శిఖరాలు నేను అతనిని ఎక్కిస్తాను అన్నాడు. ఎవరు అతను అంటే దేవుని కోసం ప్రయాసపడే నువ్వే ఆ వ్యక్తిగా ఉండాలన్నదే దేవుని ఉద్దేశం. మరి ఈ వాగ్దానం వీక్షిస్తూ నా వల్ల కాదులే, ఎవరెవరో చేసేవాళ్ళు ఉన్నారు కదా, నాకెంత మాత్రం అనుకుంటున్నావేమో. ప్రభు ఆత్మ చెబుతుంది, దేవుని సన్నిధి మాట్లాడుతుంది నీతో. నమ్మితే దేవుని కృప నువ్వు ఖచ్చితంగా చేసి తేరుతావు దేవుని నామంలో. హల్లెలూయా. ఎందుకంటే ఏమండి, దావీదు గారు గొర్రెలు మేపుతూ అనుకో ఉండొచ్చు బహుశా, అదిగో ప్రభువా ఆ పర్వతంపై నేను పరిపాలన చెయ్యాలి, అంత స్థానం అంత అర్హత నాకు కావాలని వాక్యంలో రాయబడి ఉంది. ఆశ గల ప్రాణాన్ని నేను తృప్తిపరుస్తాను అన్నాడంటే దావీదు గారు ఆశపడే ఉండాలండి ఖచ్చితంగా. ఆశపడకపోతే అంత గొప్ప పరిపాలన, అంత గొప్ప రాజు కాలేడు కదా. మరి ఆశ ఉండి మౌనంగా ఉన్నాడా దావీదు గారు? లేదు. అద్భుతమైన యుద్ధానికి తెగబడ్డాడు, ప్రాణాలు సైతం లెక్క చేయలేదు, క్రీస్తు కోసం ఏం చేయటానికైనా సిద్ధపడ్డాడు. మరి ఆశ మాత్రమే మనసులో పెట్టుకొని నీ పనే చేసుకుంటూ కొనసాగ జీవితాన్ని కొనసాగిస్తే మరి దేవుడు ఎక్కించాలనుకున్న శిఖరాన్ని ఎలా ఎక్కగలుగుతావు? మీరు అనొచ్చు, ఎలా చేస్తే ఎక్కుతాం గారు పాస్టర్ గారు, మీరు అంటున్నారు కదా అంటారా? ఏమండి, వాక్యాన్ని విని వాక్య పరిమితంలో మనం నిలబడి ఆయన ఏం చెప్తాడో దాన్ని చేస్తూ ఆయన దిశగా మనం ప్రయాణం చేద్దాం. మోషే వలె మోషే ఈరోజు ఇలా ప్రయాణం చేయండి అంటే అలా కదిలాడు, ఇలా కాదు ఆగండి అంటే అలా ఆగాడు కదా దైవజనుడు. మరి నీ ఆత్మీయ ప్రయాణం ఎలా ఉంది? కనిపెడుతున్నావా ప్రభు ఎదుట మోకాళ్ళుని? ప్రభువా నన్ను ఎక్కేస్తానన్నావు, శిఖరాలు దర్శనం ఇస్తున్నావు, ప్రార్థనిస్తున్నావు, వాక్శాతి ఇస్తున్నావు, నన్ను ఎక్కిస్తానన్నావు, ఎలాగ ఎక్కగలను ఈ దీనుడిని అని ప్రభు ఎదుట కనిపెడుతున్నావా? సహోదరి సహోదరులారా, కనిపెట్టండి. దేవుడు ఎక్కించగలడు, దేవుడు తేనె పట్టు తినిపించగలడు, దేవుడు చెకుముతి రాతి నుంచి జున్ను తేనె పెరుగును మనకి ఇయ్యగలడు, మీకు ఇయ్యగలడు. ఇటు ప్రజలలో నుంచి, ఇటు తత్వం కలిగిన ప్రజలలో నుంచి కావలసినది రావలసినది నీ పరిచర్యకు, నీ ఆత్మీయ ప్రయాణానికి, నీ విశ్వాసానికి తగినట్టుగా నీ కుటుంబంలో ఉన్న దరిద్రతను తొలగించే రీతిలో సహాయం చేయగలడు. ఆయనకు ఆ సామర్థ్యత ఉంది, అందుకే పిలిచాడు ఆయన. ఆలోచించు, ప్రార్థించు, ఉన్నత కృపతో ప్రభు నిన్ను నింపునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, మీకు వందనాలు. ఈ వాగ్దానం వీక్షిస్తూ దూరాన సమీపాన ఉన్న నీ ప్రియ పిల్లలను దర్శించి బలపరిచి దీవించమని తండ్రి, నీ కృపతో నడిపించి మీ నామాన్ని మహిమ పొందమని, సర్వాధికారి అయిన యేసు నామములో వారి శిఖరాలు ఎక్కించి మీ నామ మహిమ పొందమని యేసు నామములో ప్రార్థన చేయుచున్నాను తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you.